This you will sit here. పుష్కరాల సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, దేవాదాయ శాఖ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్, ఇతర అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇక్కడ జరుగుతూ ఉన్న ఆర్ఎన్బి, ఇరిగేషను, పంచాయతీరాజ్ మరియు దేవాదాయ శాఖకు సంబంధించిన పనులన్నింటిని కూడా పర్యవేక్షించి పదిహేనవ తారీఖు నుంచి జరగబోయే సరస్వతి పుష్కరాలు, అతి పవిత్రమైన ఈ పుష్కరాల సందర్భంలో అనేక మంది పుణ్యస్నానం చేయడానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది కనుక అన్ని తీర్ల సౌకర్యాలు కలిగేయాలని ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా మరి తగు విధమైన చర్యలు తీసుకుంటూ ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులతో ఈ పుష్కరాలు ఇక్కడ గొప్పగా జరగాలని ముఖ్యమంత్రి గారు, మరి దేవాదాయ శాఖ మంత్రి గారు కాళేశ్వరంలో జరుగుతూ ఉన్న ఈ పుష్కరాలకు సంబంధించి నిధులు కేటాయింపు చేయటం, వేగవంతంగా పనులన్నింటిని పూర్తి చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో ఏ భక్తుడు కూడా ఇబ్బంది రాకుండా, ఎవరికి కూడా ఇంకా వేలాది సంఖ్యలో వచ్చినప్పుడు ఎక్కడ కూడా వీలైనంత వరకు మానవ ప్రయత్నంలో, ప్రభుత్వ ప్రయత్నంలో ఎక్కడ కూడా లోపం లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. విశేషం ఏంటంటే మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో ఈ పుష్కరాల సందర్భంలో ఈ పన్నెండు రోజులు ఆరతి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏ విధంగానైతే మరి ఇతర ప్రాంతాల్లో, ప్రత్యేకించి కాశీలో ఆరతి ఏ విధంగా పెద్ద ఎత్తున భక్తులందరికీ కూడా ఆరతి ఇచ్చే కార్యక్రమ భాగంలో ఏ విధంగా చేస్తారు, మరి కాశీ నుంచి కూడా బ్రాహ్మణోత్తములను పిలిచి ఆరతి కార్యక్రమంలో పాల్గొని మరి పెద్ద ఎత్తున సరస్వతి ఘాట్, కొత్తగా నిర్మాణం చేసిన సరస్వతి ఘాట్ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మరి సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణతో పాటు ఘాటు ప్రారంభోత్సవం చేయటం, దాని తదుపరి ముఖ్యమంత్రి గారు కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని తిరిగి మరి వచ్చి ఆరతిని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అంటే రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన కాళేశ్వరంలో జరుగుతూ ఉన్న ఈ ఆరతి కార్యక్రమాన్ని దీన్ని తిలకించడానికి అనేక మంది భక్తులు కూడా ఉత్సాహంగా చూపెడతా ఉన్నారు. అంటే పక్కనున్న మహారాష్ట్ర, పక్కనున్న ఛత్తీస్గఢ్ ప్రాంతాలకు సంబంధించిన భక్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. శాంతి భద్రతలకు సంబంధించి, లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశంలో పోలీసు అంతా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. భక్త సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరందరూ కూడా సహకరించి మరి పుణ్యక్షేత్రానికి వచ్చి పుణ్యస్నానం చేస్తా ఉన్న సందర్భంలో మీ అందరి సహకారంతోనే ఇది దిగ్విజయంగా ముందుకు నడుస్తుందని ఆశిస్తూ అందరు కూడా అందరినీ కూడా ఆహ్వానం పలుకుతాం. అంత స్నాప్ వేస్తే అది కనబ అందరు నిలబడితే కనబడుతుందా?
Sir fourteen by twenty eight ఇక్కడ వేస్తాను.
ఏంటది
Two two places
crowd వస్తే మరి
ఆ టైంలో
క్రౌడ్ కూడా మీడియా కానీ ఏస్థెటిక్ కానీ ఇంట్లో కూర్చుంటే బాగుంటుందా, ముందు కూర్చో?
వీడియో ప్రకారం వెనకాల కూర్చుంటేనే ఫొటోస్ బాగా వస్తాయి. తర్వాత ఇక్కడి నుంచి ఫొటోస్ తీసినా గంగా హారతి వెనకాల సీఎం గారు, వెనకాల సరస్వతి గారు కనిపిస్తాం. ఇటు సైడ్ కూర్చుంటే సరే మనం చేసే ఫొటోస్ కనిపిస్తాయి.
వాళ్ళు షాప్స్ వాళ్ళు తీసుకుంటామని వస్తున్నారు.
Food stall, S F A, and and food food stall also, food court also is coming.
Oh, they are putting. Food courts also. We are not getting any revenue from those.
Sir, we are uh, till now we have not asked.
Are we getting revenue for the for revenue?
We are not charging anything. We are spend, actually we are spending for the arrangement.
Where are you putting that Minerva and Nilofer?
If you yes, if you suggest, we will charge, sir. I thought that they are coming. That is a big thing. So if I ask money, they might come.
Minerva దీంట్లో పెడుతున్నారు.